Let's go.
First question, Goa రాష్ట్రానికి గవర్నర్గా బాధ్యతలు నిర్వహణ చేస్తున్న వ్యక్తి ఎవరు? A Pusapati Ashok Gajapathiraju, B Gyanesh Kumar, C Veerasekhar, D P S Sreedharan Pillai. Answer వచ్చేసి ఏ పూసపాటి అశోక్ గజపతిరాజు. ఈయన two thousand twenty five July ఇరవై ఆరున గోవా రాష్ట్ర గవర్నర్గా నియమించబడ్డారు. సెకండ్ క్వశ్చన్, భారతదేశం యొక్క ప్రస్తుతం ముఖ్య ఎన్నికల సంఘాధిపతి, చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఎవరు? A B V Raghavan Babu, B Gyanesh Kumar, C Rajiv Kumar, D Sukhbir Singh Sandhu. Answer B Gyanesh Kumar. Next third question, భారత నౌకాదళంలోకి తాజాగా ప్రవేశపెట్టబడిన అత్యాధునిక యాంటీ సబ్మెరైన్ రాకెట్ పేరు ఏమిటి? A Varun, B Eraser, C Nagas, D Trishul. Answer వచ్చేసి B Eraser. Eraser means extended range anti submarine rocket. దీని యొక్క ప్రత్యేకత ఏమంటే సబ్మెరైన్లను వేగంగా గుర్తించి సమర్థవంతంగా ధ్వంసం చేయడం దీని యొక్క ప్రత్యేకత. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, నిసార్ ఉపగ్రహాన్ని ఏ రాకెట్తో విజయవంతంగా ప్రయోగించారు? A P S L V, B G S L V, C S S L V, D L V M three. Answer B G S L V. Two thousand twenty five July ముప్పైన శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి జిఎస్ఎల్వి రాకెట్ ద్వారా నిసార్ ఉపగ్రహాన్ని ప్రయోగించారు. ఫిఫ్త్ క్వశ్చన్, నాసా ఇస్రో కలిసి అభివృద్ధి చేసిన నిసార్ ఉపగ్రహం ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఏ అంతరిక్ష పర్యటనలు, బి వాతావరణం మరియు భూ పరిశీలన, సి జలవనరుల కొలత, డి గ్రహశకలాల పరిశీలన. ఆన్సర్ వచ్చేసి బి వాతావరణం మరియు భూ పరిశీలన. నిసార్ ఉపగ్రహం అని ఎందుకు పెట్టారంటే నాసా ఇస్రో కలిసి వర్క్ చేశాయి కాబట్టి ఆ రెండు పేర్లతో కలిపి నిసార్ అని పేరు పెట్టారు. ఇది వచ్చేసి భూ పర్యావరణం మార్పులు, సహజ విపత్తులు, ఉపరితల కదలికలను అధ్యయనం చేయడానికి రూపొందించబడింది. సిక్స్త్ క్వశ్చన్, నిసార్ ఉపగ్రహాన్ని ఏ రెండు దేశాలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి? A Bharat and France, B Bharat and Russia, C Bharat and U S A, D Bharat and Japan. Answer వచ్చేసి C Bharat and U S A. NASA NISAR యొక్క abbreviation NASA ISRO synthetic aperture radar. ఇది భారత్ మరియు అమెరికా యొక్క సంయుక్త మిషన్.
సెవెంత్ క్వశ్చన్, ప్రళయ్ క్షిపణి విజయవంతమైన ప్రయోగాలు ఎక్కడ నిర్వహించబడ్డాయి? A Sriharikota, B Pokhran, C doctor A P J Abdul Kalam ద్వీపం, డి వైజాగ్ తీర ప్రాంతం. ఆన్సర్ వచ్చేసి సి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం. డిఆర్డిఓ అభివృద్ధి చేసిన ప్రళయ్ క్షిపణి విజయవంతమైన రెండు ప్రయోగాలు రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఎనిమిదో తారీఖు మరియు ఇరవై తొమ్మిదో తారీఖుల్లో ఒడిషా తీరంలోని కలాం ద్వీపంలో జరిగినాయి. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, ఆర్బీఐ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత్ ఆర్థిక వృద్ధి ఎంత శాతంగా అంచనా వేసింది? A five point eight, B six point zero, C six point five, D seven point two. Answer వచ్చేసి C six point five percent అనమాట. ఆర్బీఐ గవర్నర్ ప్యానల్ ప్రకారం భారత్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆర్థిక వృద్ధి రేటు సాధిస్తుందని అంచనా వేసింది. Next ninth one, Kargil Vijay Diwas ఏ తేదీన జరుపుకుంటారు? ఏ జూలై పదహైదు, బి జూలై ఇరవై, సి జూలై ఇరవై ఆరు, డి ఆగస్టు ఐదు. ఆన్సర్ వచ్చేసి July twenty sixth. Nineteen ninety నైన్లో పాకిస్తాన్పై భారత్ సాధించిన ఆపరేషన్ విజయ్ విజయానికి గుర్తుగా ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఆరున కార్గిల్ విజయ్ దివస్ను జరుపుకుంటాము. Next tenth question, Kamal Haasan two thousand twenty ఫైవ్లో ఏ సభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు? A Lok Sabha, B Rajya Sabha, C Tamil Nadu assembly, D Puducherry assembly. Answer B Rajya Sabha. Makkal Needhi Maiam party అధినేత Kamal Haasan two thousand twenty five July ఇరవై ఐదున రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన తమిళనాడు నుండి డిఎంకే పార్టీ మద్దతుతో ఎన్నికైనారు. నెక్స్ట్ లెవెన్త్ వన్, థాయిలాండ్ మరియు కంబోడియా మధ్య సరిహద్దు వివాదానికి ప్రధాన కారణమైన ఆలయం ఏది? A Angkor Wat temple, B Preah Vihear temple, C Golden Buddha temple, D Bayon temple. Answer B Preah Vihear temple. ఈ టెంపుల్ థాయిలాండ్ మరియు కంబోడియా మధ్య ఉద్రిక్తతలకు దారితీస్తోంది. నెక్స్ట్ ట్వెల్త్ వన్, భారత్ మరియు యూకే మధ్య కుదిరిన కొత్త వాణిజ్య ఒప్పందం ఏది? A W T O agreement, B SAARC trade pact, C free trade agreement F T A, D Asian F T A. Answer వచ్చేసి C F T A free trade agreement. ప్రధాని మోదీ లండన్ పర్యటనలో భారత్ మరియు యూకే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఎఫ్టీఏపై సంతకం చేయనున్నారు. ఇది ఇరు దేశాల మధ్య ఆర్థిక సహకారానికి దోహదపడుతుంది.
Next thirteenth, U P I three point O ఎటువంటి సాంకేతికతపై ఆధారపడి పనిచేయనుంది? A blockchain, B artificial intelligence, C internet of things, D cloud computing. Answer వచ్చేసి C internet of things I O T. National Payment Corporation of India త్వరలో ప్రారంభించబోయే U P I three point O internet of things ఆధారితంగా స్మార్ట్ డివైజుల ద్వారా ఆటోమేటెడ్ చెల్లింపులు సాధ్యం చేయనుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్, భారత నౌకాదళం ప్రవేశపెట్టిన ఎరేజర్ ఆయుధం ఏ రకానికి చెందినది? A anti tank, B anti aircraft, C anti submarine, D anti drone. Answer C anti submarine. Eraser అనేది ప్రత్యేకమైన సబ్మెరైన్లను లక్ష్యం చేసేందుకు రూపొందించబడింది. ఎరేజర్ యొక్క abbreviation extended range anti submarine rocket. Next fifteenth one, దేశంలో ఒక్కో భారతీయుడిపై సగటు తలసరి రుణభారం ఎంతగా నమోదైందని కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది? ఏ ఒక లక్ష రూపాయలు, బి ఒక లక్ష ముప్పై రెండు వేలు, సి రెండు లక్షలు, డి తొంభై ఐదు వేలు. ఆన్సర్ వచ్చేసి బి ఒకటి పాయింట్ మూడు రెండు లక్షలు, అంటే లక్ష ముప్పై రెండు వేలు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి ఒక్కో భారతీయుడిపై తలసరి రుణభారం అనేది లక్ష ముప్పై రెండు వేల యాభై తొమ్మిది రూపాయలు అని కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించింది.